మావా నీ అమ్మ వర్షాకాలం స్టార్ట్ అయింది మళ్ళా. నీ అక్క ఈ తడుచుకుంటుండేసరికి మొత్తం ఘోరం అవుతుంది రా. ఇట్లనే పోయిందనుకో మా అయ్య పొట్టు పొట్టు తంతారు రా నీ అమ్మ.
అరే మామ అసలే ఉరుముతాంది, చెట్టు కింద ఉన్నాం, పిడిగేసినామనుకో పిడాతనం పోతాం, పిడాతనం పోతాం. అసలుకే మా వాళ్ళు పెద్ద కర్మ కూడా చేయగలరు, పెద్ద కర్మ కూడా చేయగలరు మామ.
నీ అమ్మ నీకు అర్థమైతే వర్షానికి తడిసి తడిసి మొత్తం కోల్డ్ అవుతుంది. కోల్డ్ అయితే మా అయ్య హాస్పిటల్ పోతే నీకు పైసలు ఇంక ఇయ్యరు రా, మొత్తం అవి దెంగే అంటాడు.
అరే మామ నీకు కోల్డ్ అవుతుందిగా, పా మంది తాగుదాం పా, పా మంది తాగుదాం పా.
మొత్తం తెలుసురా. అరే మామ చలికాలం వచ్చింది కదా నీ అవ్వ, పొద్దు పొద్దుగా లేవబుద్ధి అయితే లేదు, ఘోరం చలి పెడతాను కదా అమ్మ.
మామ పిచ్చలు చలి కపాలం ఎక్కుతా, పిచ్చలు చలి కపాలం ఎక్కుతాను గద్ద గద్ద అనుకుంటాను. ఈ మొగడు సోకాగో, ఈ మొగడు సోకాగో టీ షర్ట్ కట్టుకున్నా.
నీకు అరే చలికాలం చలి పెడతాను కదా నీకు. అరే దా మంది తాగుదాం దా, అరే దా మంది తాగుదాం దా,
మొత్తం
దా తాగుదాం దా.
అవురా నీ నాకు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా నీ అమ్మ, ఎండలు సావదెంగుతున్నాయి. నిన్న బయటికి వెళ్ళింది అయితే కొద్దిసేపు తిరిగినాక అంతే వడదెబ్బ తాకింది. హాస్పిటల్ పోతా డాడీ ఒక 100 రూపాయలు వడదెబ్బ తాకింది అని చెప్తే మా అయ్య దెంగే లాంజోడక, అయ్యా దెంగే లాంజోడక, అయ్యా నీ అమ్మ నీకేంద్రా ఇచ్చేది, నువ్వు నీకు బువ్వ పెట్టుడు ఎక్కువ లాంజోడక అని అంటాడు కదా మా అయ్యా.
నిజమే మామ, ఎండలు బాగా కొడతానే, నా గ్లామర్ అంతా దెబ్బతింటుంది. ఇంటికి పోయినానుకో ఎవరా లంజ ఉడక అంటాను మామ, ఎవరా లంజ ఉడక అంటాను మామ, నన్ను గుర్తుపడి నేను సత్తాను, గుర్తుపడి నేను సత్తా మామ, నేను పోను.
అరే నీ అమ్మ ఉన్నాడు 90 కాడు చూడరా, ఉన్నాడే కర్రగా, ఉన్నాడే కర్రగా, ఈ ఫేస్ ఇంకా గ్లామర్ పోతుందట మొగుడు. దండి మాటలు ఈయన దండి మాటలు.
అరే ఎండలు బాగా కొడతాయి రా, మనకి అన్ని సెట్ కావురా. పోయి చల్ల బీరు తాగుదాంరా, పోయి చల్ల బీరు తాగుదాంరా.
మొత్తం తెలుసు మామ నీకు, ఘోరం మామ నువ్వు, తోపు మామ. అవురా ఎండాకాలం వెళ్ళిపోతాను కదా అవ్వ, ఎండాకాలం ఉన్న రోజులు ఏమో ఎండ కొట్టింది, మరి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. నా ఎందుకో కొంచెం కొంచెం మంచిగా అనిపించలేదురా, మంచిగా అనిపించలేదురా.
నిజమే మామ, ఎండాకాలం వెళ్ళిపోతుంది, నాకు కూడా మంచి బాధ అనిపిస్తుంది మామ.
అరే బాధ పడకుర్రా, మనం ఉన్నాగా నేను ఉన్నగారా మీకు ఎందుకురా, ఉన్నాగా నేను ఉన్నగారా మీకు ఎందుకురా. మరి మనం ఎండాకాలం పోయిన బాధలన్నా మందు తాగుదాంరా మనం, బాధలన్నా మందు తాగుదాంరా మనం.
నిజమే మామ, ఘోరం ఉన్నది,
దానికి అన్నీ తెలుసురా మామ
వారా
ఘోరం లేకుండా ఘోరం.
ఏదున్నా కానీ కనిపెట్టేస్తాడు, కనిపెట్టేస్తాడు.
మన మందు తాగుదాం రా మనం.
మనం తాగుదాం పా.
Oh my God! Wow!